పాపపు మాటలు మాట్లాడాడు ఆ రోజున.
అదేలెండి. అవును. హ్మ్. హ్మ్.
విగ్రహం పోతే విగ్రహం పెట్టిస్తాం, రథం పోతే రథం పెట్టిస్తాం, దాన్ని తప్పు పెట్టాం కదా, అది తప్పే అంటున్నాం కదా, ఇది కూడా తప్పే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అతన్ని నిందించినటువంటి వాళ్ళు నువ్వెందుకు ఆగుతున్నారు?
అదే గదా! హ్మ్. హ్మ్.
ఇదే కనుక jagan టైంలో జరుగుంటే హిందుత్వ నాశనం.
హ్మ్.
ఇది విచిత్రమైన సిస్టమ్.
అదే నేననేదేంటంటే సార్, ఓకే. jagan టైంలోను హిందుత్వాన్ని నాశనం చేసేసాడు. ఇప్పుడు కూడా మరి ఎవరు చేస్తారు? ఇంకా ఎవరికి చిత్తశుద్ధి ఉంది హిందుత్వం మీద? ఒక పక్కనేమో ఆ మొన్నటి వరకు ఈ ఆరు నెలల్లో ఆయన దీక్షలోనే ఉన్నాడు. ఆ కాషాయంలోనే కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. మొత్తం సనాతన ధర్మం పరిరక్షణ కోసమే అన్నారు. అక్కడ ఏదో కల్తీనే జరిగితే ఇనిషియేట్ గా ఆయన తీసుకొని క్షమాపణ చెప్పాడు. ఓకే, అద్భుతం అన్నారు దానికి కూడా. కానీ ఈ విషయాలు వచ్చేటప్పటికి మౌనం, సైలెన్స్.
ఎప్పుడు పబ్లిక్లో ఒక డైవర్షన్ కావాలన్నప్పుడు దేవుణ్ణి వాడుకోవడం అన్నటువంటిది సుదీర్ఘకాలం నడిచింది. మళ్ళీ ఇప్పుడు అయ్యే జరుగుతున్నాయి.
హ్మ్.
దైవద్రోహం చేస్తున్నామని మర్చిపోతున్నారు, ధర్మద్రోహం చేస్తున్నామని మర్చిపోతున్నారు, మీకు ఇచ్చిన బాధ్యతలు మర్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
రాజ్యాధికారం చేతిలో ఉన్నప్పుడు తక్షణం ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఏం జరిగిందో ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? ఒకవేళ తప్పు హిందువులది అయింది, ఎక్స్ప్లెయిన్ it.
హ్మ్. హ్మ్.
కానీ ప్రజల్లో చర్చ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ గుడి దాని గురించి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? మీరు అన్న గుడి గురించి ఓపెన్ స్పేస్ ప్రభుత్వానికి ఇచ్చేసాక అది ప్రభుత్వ స్థలమే, దాంట్లో ఎట్టా కడతారని అంటారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడ్, ఆ మాట వీళ్ళు నోటుతో అన్నారనుకోండి, వెంటనే ప్రతి ఒక్కడి
హ్మ్. హ్మ్.